ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చిన్న మాట, ఒక చిన్న దృశ్యం పెద్ద చర్చగా మారింది. అదే కూర్చో పవన్. ఈ మాట బయటకు వచ్చిన వెంటనే సోషల్ మీడియాలో వీడియోలు, క్లిప్పులు, మీమ్స్, డిబేట్లు ఒక్కసారిగా పేలిపోయాయి. కొందరు దీన్ని సాధారణంగా తీసుకుంటే, మరికొందరు మాత్రం దీనిలో రాజకీయ అర్థాలు వెతకడం మొదలుపెట్టారు. అసలు ఏం జరిగింది? ఎందుకు ఈ మాట ఇంత పెద్ద చర్చకు దారితీసింది? దీనిలో నిజంగా అవమానమా, లేక రాజకీయంగా అతిశయోక్తి చేశారా? ముందుగా సంఘటనను సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఒక కార్యక్రమంలో ఒక వేదికపై చంద్రబాబునాయుడు మరియు పవన్ కళ్యాణ్ ఇద్దరూ ఉన్న సందర్భంలో చంద్రబాబు మాట్లాడుతున్న సమయంలో కూర్చో పవన్ అనే మాట వినిపించింది. ఇది సాధారణంగా చూస్తే పెద్ద విషయం కాదు. పెద్ద నాయకులు, సీనియర్లు వేదికపై వ్యవహరించే తీరు ఇలాగే ఉంటుంది. కాని ఈసారి పరిస్థితి వేరేలా మారింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కేవలం ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక పార్టీ అధినేత, లక్షల మంది అభిమానులు ఉన్న నాయకుడు, రాజకీయంగా కీలక స్థానం ఉన్న వ్యక్తి. అందుకే ఈ మాట బయటకు రాగానే జనసేన వర్గాల్లో ఒక అసహనం కనిపించింది. ఇది మర్యాదగా ఉందా? ఒక పార్టీ అధ్యక్షుణ్ణి అలా పిలవడం సరైందా అనే ప్రశ్నలు మొదలయ్యాయి. మరోవైపు టీడీపీ వర్గాలు మాత్రం దీన్ని పూర్తిగా ఖండించాయి. ఇది తండ్రి కుమారుడిలా పెద్ద చిన్నల మధ్య సాధారణ మాట, దీనిని అవమానంగా చూడడం అతిశయోక్తి అని వారు చెబుతున్నారు. ఇక్కడే అసలు రాజకీయ చర్చ మొదలవుతోంది. చంద్రబాబునాయుడు రాజకీయాల్లో దశాబ్దాల అనుభవం ఉన్న నాయకుడు. ఆయన వేదికపై వ్యవహరించే తీరు, మాట తీరు కొంచెం ఆదేశాత్మకంగా ఉంటుందన్నది అందరికీ తెలిసిందే. అది ఆయన స్టైల్. కాని అదే స్టైల్ పవన్ లాంటి స్వతంత్ర రాజకీయ శక్తికి ఎలా కనిపిస్తుంది అన్నదే ప్రశ్న. పవన్ కళ్యాణ్ కూడా ఈ అంశంపై బహిరంగంగా పెద్దగా స్పందించలేదు. ఆయన మౌనం కూడా రాజకీయంగా చాలా అర్థాలున్నదిగా విశ్లేషకులు చెబుతున్నారు. ఎందుకంటే స్పందిస్తే విభేదాలు పెరిగే అవకాశం, స్పందించకపోతే అన్నీ సవ్యంగానే ఉన్నాయి అనే సంకేతం. సోషల్ మీడియాలో మాత్రం ఈ అంశం మరో స్థాయికి వెళ్లిపోయింది. కొంతమంది దీన్ని అవమానంగా చూపించారు. మరికొందరు పవన్ ఓర్పు, రాజకీయ పరిపక్వతగా ప్రశంసించారు. ఇంకొందరు మాత్రం ఇది అంతా ట్రోలింగ్ కోసం చేసిన హడావుడే అంటున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే, రాజకీయాల్లో మాటలు కంటే వాటికి ప్రజలు ఇచ్చే అర్థాలే ఎక్కువ ప్రభావం చూపుతాయి. కూర్చో పవన్ అన్న మాట నిజానికి చిన్నదే కావచ్చు, కాని పవన్ అభిమానుల మనస్సుల్లో అది పెద్దదిగా మారింది. రాజకీయ విశ్లేషకులు ఏమంటున్నారు అంటే, ఈ సంఘటన కూటమి రాజకీయాల్లోని అంతర్గత సమీకరణలను చూపిస్తోంది. పెద్ద నాయకుడు, చిన్న నాయకుడు అనే భావన ఇంకా ఉందా, లేదా సమాన స్థాయిలో రాజకీయ భాగస్వామ్యమా అన్న ప్రశ్నలు తెరపైకి వచ్చాయి. చంద్రబాబు ఈ అంశాన్ని పెద్దగా పట్టించుకోకుండా ముందుకు వెళ్లిపోవడమే తన రాజకీయ తెలివిగా చూపించారు అన్న అభిప్రాయం కూడా ఉంది. పవన్ కూడా అదే దారిలో నడిచారు. అయితే సామాన్య ప్రజలు మాత్రం దీన్ని వేరే కోణంలో చూస్తున్నారు. రాష్ట్ర సమస్యలపై మాట్లాడకుండా ఇలాంటి మాటలపై ఎందుకు ఇంత హడావుడి అనే ప్రశ్న కూడా వినిపిస్తోంది. చివరికి చెప్పాల్సిన విషయమేంటంటే, కూర్చో పవన్ అనే మాట రాజకీయంగా ఒక పెద్ద సంకేతంగా మారింది. అది నిజంగా అవమానమా, లేక రాజకీయంగా అతిశయోక్తిగా చూపించబడిందా అన్నది ప్రతి ఒక్కరి దృష్టికోణంపై ఆధారపడి ఉంటుంది.
కాని ఒక విషయం మాత్రం స్పష్టం. రాజకీయాల్లో మాటల కంటే సంబంధాలే కీలకం. ఆ సంబంధాలు ఎలా కొనసాగుతాయన్నదే రాబోయే రోజుల్లో ఆసక్తికరంగా మారబోతోంది.